This is Chinni from Omsairam channel. ఈరోజు మన వీడియోలో నాగుల చవితి పండుగ ఏ డేట్ వచ్చింది, తిథి ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అవుతుంది, పుట్టలో పాలు ఏ టైంలో వేయాలి, పూజ ఎలా చేయాలి, అసలు నాగుల చవితి విశిష్టత ఏమిటి, ఎవరు పూజ చేయాలి తదితర విషయాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. లేట్ ఎందుకు, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే శుక్ల చవితిని నాగుల చవితిగా జరుపుకుంటారు. ఈరోజు నాగులను పూజించడం వల్ల జ్ఞానం లభిస్తుంది. ఈ చవితి తిథి ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల రెండు నిమిషములకు స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి పన్నెండు గంటల ఒక నిమిషానికి ముగుస్తుంది. అందుకని నాగుల చవితి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటున్నాము. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్యలో నాగదేవుని పూజ చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఈరోజు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని తలస్నానము చేసి నూతన వస్త్రములు లేదా ఎరుపు రంగు వస్త్రములు ధరించడం చాలా మంచిది. గడపకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టాలి. ఇంటి ముందు ముగ్గు తప్పనిసరిగా వేయాలి. పూజకు ఎర్రటి పుష్పములను వాడితే చాలా మంచిది. ఇంట్లో దేవుని ముందు దీపం పెట్టి పూజ చేసుకోవాలి. పుట్ట దగ్గరకు కావలసిన సామాగ్రిని ప్రిపేర్ చేసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నాగులకు ఇష్టమైన ఆవు పాలు, కోడిగుడ్లు, తేగ ముక్కలు, దూదితో చేసిన దారం, బుర్రగుంజు ముక్కలు, చిమిలి ఉండలు, చలిమిడి ఉండలు, పసుపు ఉండలు, కుంకుమ ఉండలు, గంధం ఉండలు చిన్నగా చేసుకుని పుట్ట దగ్గరకు తీసుకుని వెళ్ళి పుట్టలో వేయాలి. వీటితో పాటు పూజా సామాన్లు కూడా తీసుకుని వెళ్ళాలి. నైవేద్యం కోసం అరటిపళ్ళు, చలిమిడి, వడపప్పు, చిమిలి, కొబ్బరికాయ తీసుకుని వెళ్ళాలి. ముందుగా పుట్ట దగ్గర శుభ్రం చేసుకుని కొలిమి చుట్టూ పసుపు నీళ్లు జల్లి ముగ్గు పెట్టాలి. కొలిమి దగ్గర దీపం వెలిగించి నాగేంద్రుని మనస్ఫూర్తిగా పూజించి కొలిమిలో తీసుకుని వచ్చిన ఆవు పాలు, కోడిగుడ్లు, చిమిలి, తేగ ముక్కలు మొదలైనవి అన్నీ వేసుకుని దండం పెట్టుకోవాలి. మీ మనసులో కోరిక కోరుకుని పుట్ట మీద దూదితో చేసిన దారంకి పసుపు రాసి వెయ్యాలి. అనంతరం అక్షింతలు చేతిలో తీసుకుని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి పుట్టపై వేయాలి. చివరిగా పుట్టమట్టిని కళ్ళపైన, చెవుల మీద రాసుకోవాలి. ఇలా మట్టిని రాయడం వల్ల కళ్ళు బాగా కనబడతాయని, చెవులు బాగా వినిపిస్తాయని పెద్దలు చెబుతున్నారు. ఇలా ఇంటిల్లిపాది దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆదిశేషుని అనుగ్రహం పొందవలెను. దీనివల్ల వంశాభివృద్ధి, ఆరోగ్యము కలుగుతుంది. ముఖ్యంగా కన్నెపిల్లలు, సంతానము కావాలనుకునేవారు భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి భర్త, శుభప్రదమైన సంతానం కలుగుతుందని ప్రతీతి. తర్వాత చిన్నపిల్లలు దీపావళి నాటి మందుగుండు సామాగ్రి పుట్ట వద్ద సంతోషంగా కాలుస్తారు. కుజదోషాలు ఉన్నవారు, రాహుదోషాలు ఉన్నవారు, సంసారిక బాధలున్నవారు సుబ్రహ్మణ్య స్వామి వారిని ఈ మాసంలో వచ్చే షష్ఠీ మంగళవారము లేదా చతుర్దశి బుధవారము వచ్చే రోజున దినమంతా ఉపవాసము చేసి నాగులకు పాలు పోసి నాగపూజ, అశ్వత్థ నారాయణ ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా చేసిన వారికి దోషాలు నివారణ అయ్యి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఈ కార్తీక మాసంలో షష్ఠితో కూడిన మంగళవారము పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. అలాగే చతుర్దశితో కూడిన బుధవారము పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. ఈ రెండు రోజులు పూజ చేసుకున్న విశేషమైన ఫలితములు ఉంటాయి.
పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణములు చేసి పుట్టకు నీళ్లు పోసిన సంతానము కలుగుతుందని పెద్దల నమ్మకం.
నాగుల చవితి రోజున తెల్లదారాన్ని తీసుకుని ఆరు పేటలుగా బొందులా పీని పసుపు రాసి పుట్ట మీద వేయవలెను. పూజ అంతా అయిన తర్వాత ఆ బొందును మహిళలు తీసుకుని మెడలో కట్టుకుంటారు. దూదితో పేసిన దారానికి పసుపు రాసి ముందుగా వేసాము కదా, దానిని కూడా మహిళలు తీసుకుని బొందుకు పెట్టుకుంటారు. మగవారైతే కొంచెం తీసుకుని చెవిలో పెట్టుకుంటారు. ఈ విధంగా చేసిన వారి వారి దోషాలు నివారణ అయ్యి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ముఖ్యంగా ఇలా పుట్ట దగ్గరకు వెళ్ళినప్పుడు ఆహారానికి మూలమైన రైతుకి ఏ అపకారం చేయవద్దు అని నాగదేవతను వేడుకోవాలి. నన్ను ఏలు నాగన్న, నా కుటుంబమును ఏలు, నా ఇంటిని ఏలు, నన్ను కన్నవారిని కూడా ఏలు, నా ఆప్తులను ఏలు. పడగ త్రొక్కితే పగవాడు అనుకోకు, నడుము త్రొక్కితే నావాడు అనుకో, తోక తొక్కితే తొలగిపో, వెళ్ళిపో, ఈ నూకల్ని పుచ్చుకో, మోకల్ని ఇవ్వు, పిల్లల మోకల్ని ఇవ్వు. అంటే సంతానకారకుడు నాగదేవత. నాగదేవత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
పురుషుల వీర్యంలో ఉండే సంతాన ఉత్పత్తి కారక గణములు సర్ప రూపంలో తిరుగుతూ ఉంటాయి అని మనకు పెద్దలు చెప్తారు. అందుకే ఆయన అనుగ్రహం ఉంటే వంశాభివృద్ధి కలుగుతుందని పెద్దల మాట. ఇవన్నీ చేయలేని వారు కనీసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి అర్చన చేయించుకుని ఆ స్వామివారి దయకు పాత్రులు అవ్వగలరని కోరుకుంటున్నాను. Thank you for watching.